నీవెంత బాగా ప్రేమిస్తే అంత బాగా జీవించగలుగుతావు. తల కంటే హృదయం చాలా తెలివైనది. దానిని గౌరవించు, దానిని నమ్ము, దానిని అనుసరించు. Hi friends, welcome to chadhuvukundhamrandi. ఈరోజు robbinsharma రచించిన రహస్య లేఖలు అనే పుస్తకం గురించి చదువుకుందాం. అసలు ఈ బుక్ యొక్క మెయిన్ థీమ్ ఏమంటే, ఆల్రెడీ మన ఛానల్లో డిస్కస్ చేసుకున్నాం కదా, ఆస్తులు అమ్ముకొని ఆత్మశోధనకై ఒక యోగి ప్రస్థానం, ఆ బుక్ లాగే ఉంటుంది. మరో రకంగా చెప్పాలంటే ఈ బుక్కి సీక్వెల్లా ఉంటుంది ఈ పుస్తకం. robbinsharma గారు ఈ పుస్తకంలో తొమ్మిది విషయాల గురించి డిస్కస్ చేయడం జరిగింది. వాటిని బ్రీఫ్గా తెలుసుకుందాం. విశ్వసనీయత యొక్క శక్తి అంటే మనం ఏదైనా ఒక పనిని చేసేటప్పుడు లేదా ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్యం మీద నమ్మకంతో పనిచేయాలి, నమ్మకంతో ఉండాలి అని చెప్తాడు robbinsharma గారు. నీ భయాన్ని కౌగిలించుకో. జీవితంలో మనల్ని వెనక్కి లాగేది కనబడని భయం అనే వాస్తుకళ. అది మనల్ని యథార్థంలో తక్కువ రక్షణ కలిగిన ప్రదేశంలో జీవించడానికి అవసరమైన సుఖప్రదాయమైన క్షేత్రంలో ఉంచుతుంది. కానీ జీవితంలో ఎటువంటి తెగింపు ఉండకపోవడం చాలా అపాయకరం. సో ప్రతిసారి మనము భయంతో తెగించకుండా ఉంటాం. కాబట్టి మనము ధైర్యంగా ఏదైనా ఒక సమస్యని ఎదుర్కోవాలి. దయతో జీవించండి. మన మాటలు మన ఆలోచనలను తెలియజేస్తాయి. సో మన అవసరాలే మన నమ్మకాలని నిజం చేస్తాయి. మనం చేసే ఎంత చిన్న పనైనా సరే దానికి కూడా ఒక ప్రాముఖ్యత ఉంటుంది. So be kind. రోజు కొద్దిగా ప్రగతి సాధించు. మనం చిన్న చిన్న పనులు ఎలా చేస్తామో అవే అన్ని పనులు చేయడానికి మార్గదర్శకం అవుతాయి. సో మనం చిన్న చిన్న విధులను బాగా అమలు చేయగలిగితే మనం పెద్ద పెద్ద ప్రయత్నాలు కూడా అధిగమించగలుగుతాం. నిజమైన తెలివిగల వాళ్ళు ఇలా వాళ్ళ లైఫ్లో వాటిని గుర్తిస్తూ ఉంటారు. కాలగమనంలో రోజు చేసే చిన్న చిన్న అభివృద్ధి పనులు ఎల్లప్పుడూ అపూర్వమైన ఫలితాలు సాధించి పెడతాయని వాళ్ళు గుర్తిస్తూ ఉంటారు. సో అందుకే వాళ్ళు గొప్పవాళ్ళుగా తయారవుతూ ఉంటారు. నువ్వు మంచి జీవితాన్ని పొందాలంటే నువ్వు మంచి పని చెయ్యి. జీవితాన్ని అందంగా జీవించడానికి గల గొప్ప రహస్యాలలో ఒకటి అందరికీ ఉపయోగకరంగా పనిచేయడం. అటువంటి ప్రతిభాతత్వాన్ని నువ్వు అవరోహించగలిగితే జనం చూపు నుండి నువ్వు తప్పించుకోలేవు. నీ ప్రాబల్యాన్ని మంచిగా ఎన్నుకో. మనం మన చుట్టూ ఉన్న ప్రపంచం నుండి వేరుగా లేదా మన రోజుల్లో ఒంటరిగా కదలం. సో మన జీవితంలోకి మనం అనుమతించే వాళ్ళని, మనం ఇంకా అనుమతించే విషయాల్లో మనం జాగృతతో తప్పకుండా ఉండాలి. సో మన చుట్టూ ఎప్పుడూ పాజిటివ్ పర్సన్స్తో ఉండాలి. అలాగే మనకి ఆనందాన్ని కలిగించే ప్రదేశాల్లో మాత్రమే ఎక్కువ గడపడానికి టైం స్పెండ్ చేయాలి. జీవితంలో సాధారణమైన వినోదం జీవితానికి గొప్ప సుఖాన్ని ఇస్తుంది. జీవితంలో చాలామందికి వాళ్ళు ముసలి వాళ్ళు అయ్యేంత వరకు జీవితంలో ఏది ముఖ్యమైనదో కనిపెట్టలేరు. సో ముసలి వాళ్ళు అయ్యాక వాళ్ళు ఏమీ చేయలేరు. వారి జీవితంలో ముఖ్యమైన కాలాన్ని చివరి దశలో చాలా కొద్దిగా ఉపయోగపడేలా అనుకరిస్తారు. So every day, every minute, every second ప్రతి చిన్న చిన్న ఆనందాలను కూడా ఆస్వాదించు జీవించడమే జీవితం.
జీవితం యొక్క ప్రయోజనం ప్రేమించడం. నీవెంత బాగా ప్రేమిస్తే అంత బాగా జీవించగలుగుతావు. తల కంటే హృదయం చాలా తెలివైనది. దానిని గౌరవించు, దానిని నమ్ము, దానిని అనుసరించు. నీకంటే పెద్దదైన దానికోసం పట్టుబట్టు. ఈరోజు అదనంగా ఎవరూ బతికిలేరు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక కారణంతో ఇక్కడ ఉన్నారు. ఒక ప్రత్యేకమైన ప్రయోజనం, ఒక ఉద్దేశం. అవును, నీకోసం, నువ్వు ప్రేమించిన వారి కోసం, అందమైన జీవితాన్ని నిర్మించడం కోసం, సమాజం నిర్దేశించిన నిబంధనలతో కాకుండా నీ సొంత షరతులతో విజయం సాధించడం కోసం నీ జీవితాన్ని ఒక పదార్థంలా ఉపయోగపడేలా చేసుకో. సాధ్యమైనంత వరకు ఎక్కువ మందికి సేవ చేయి. నీ జీవితాన్ని సార్థకం చేసుకో. ఈ పుస్తకాన్ని మీరు కూడా చదువుతారని ఆశిస్తున్నా. Thank you for watching. Keep smiling.